Hi friends, welcome to our channel trip to trip. ఈ trip నాది కాదు, మనది. మీ కళ్ళకు కట్టినట్టు చూపిస్తా పదండి. చాలా మంది తిరుపతి వచ్చారంటే స్వామివారిని దర్శించుకుని వెళ్ళిపోతారండి. అట్లా కాకుండా తిరుమల కొండపైన చూడవలసిన ముఖ్యమైన అంటే ముఖ్యమైన 6 పుణ్యక్షేత్రాలు ఉన్నాయండి. జస్ట్ వన్ టికెట్ తోనే ఈ 6 పుణ్యక్షేత్రాలను కూడా కవర్ చేయొచ్చు అనమాట. అది కూడా జస్ట్ 120 రూపీస్కే. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తుంది అనమాట. సో కంప్లీట్ గా వీడియో చూడండి, ఇది నా యొక్క విజ్ఞప్తి అనుకోండి. మీకు ఎందుకంటే చాలా యూజ్ఫుల్ కూడా ఉంటుంది ఈ వీడియో. చలో ఇంకేంది లేటు, సురు చేద్దాం. చలర చలర చల్ చలర చలర చల్ చల్. ఇది ఏదైతే మీరు చూస్తున్నారు కదా, ఈ బస్ స్టాండ్ వచ్చేసి పాప వినాశనం బస్ స్టాండ్ అనమాట. అంటే ఎక్కడ నుండి ఏవైతే 6 టెంపుల్స్ ఉంటాయి కదా కవర్ చేయడానికి పైన కొండపైన, ఆ బస్సు సర్వీస్ ఈ బస్ స్టాండ్లో ఉంటాయి అనమాట. ఇక్కడ బస్సెస్ ఉంటాయి అవైలబిలిటీలో. ఈచ్ వన్ పర్సన్ 120 రూపీస్ అనమాట. అది వచ్చేసి Rambagicha bus stand. So Rambagicha bus stand down సైడ్లోనే ఈ బస్సెస్ అవైలబుల్లో ఉంటాయి అనమాట. సో ప్రైవేట్ ట్రావెల్స్ అనుకోండి 250 నుంచి 200 రూపీస్ ఛార్జ్ చేస్తారు. మనం బార్గెన్ చేస్తే 200 రూపీస్ తీసుకుంటారు, లేదంటే 250 రూపీస్ అనమాట. అది ఆర్టీసీలో అనుకోండి 120 రూపీస్. సో చీప్ అండ్గా వెళ్ళాలనుకుంటే ఇక్కడికి వచ్చి ఎక్కాలి, లేదు ఎట్లయితే అట్లా అయిందని చెప్పేసి అనుకుంటే ప్రైవేట్ ట్రావెల్స్ చూస్ చేసుకోవడం బెటర్ అనమాట. మేమైతే టికెట్ తీసుకొని ఫస్ట్ పాప వినాశనంకి వెళ్తున్నామండి. చూడండి బస్సులో అందరూ ఫుల్ అయిపోయింది బస్సు ఆల్రెడీ. పాప వినాశనానికి చేరుకున్నాం అనమాట. తిరుమల కొండపైన చూడవలసిన ముఖ్యమైన ప్లేస్లో one of the famous place అండి పాప వినాశనం అనమాట. తిరుమల శ్రీవారి ఆలయానికి 5 కిలోమీటర్ల దూరంలో పాప వినాశనం ఉంది. చూసినావా?
आओ भैया, घर के दुकान के गाड़ी के बंडी के बाद आओ भैया, आओ घर के दुकान यूट्यूब करता। हेलो ब्रो गाइस, सरप्राइज करो। ये आदमी है झाड़ी में पड़ गया गया, वो देखो, वो पुलिस मंडे देखो, उधर देखो, ये करफू, ये वो पुलिस मंडे देखो, वो आदमी झाड़ में पड़ गया गया, वो आदमी के बात नहीं आता, क्या नहीं आता। ये ब्रो ब्रो ब्रो, ये आदमी भी झाड़ी के पड़ गया गया, इधर उधर देख लो, इधर इधर मुंह देखो, झाड़ी के आदमी इधर से नहीं।
పడిగ పూసలు అది హీట్కి మంచిది, అది వేసుకునే ఎంత హీట్ ఉన్నా లాగుతుంది అది.
లేడీస్ కదా,
ఆ లేడీస్కి జెంట్స్కి అయితే 300 400 చెప్తారు.
చూసినావా? శంఖం ఎంత అడుగా అన్న? శంఖం ఎంత పెద్దది?
ఏది కావాలా?
500.
500 అవుతుంది, 500 అవుతుంది. ఇది ఒరిజినల్ శంఖం, న్యాచురల్ శంఖం.
నేను ఊదో మనం ఊదలేం అలాగే.
అభిషేకం చేసుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు, డైలీ ఊదొచ్చు.
500 తక్కువ భయ్యా. పాప వినాశనం ఎంట్రన్స్ గుడికి. ఈ దారి పొడవు అన్ని షాపింగ్లే. ఎట్లన్నా చూసిరా, పాప వినాశనం అంటేనా మొత్తం షాపింగ్తో నింపేశాడు. శంఖాలు, హోమ్ డెకరేషన్ ఐటమ్స్. పాప వినాశనం.
హరి గోవింద. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాదాల నుండి ఇక్కడికి నీరు చేరుతుందని, ఈ పవిత్రమైన జలధారలో స్నానం చేస్తే పాపాలు హరించిపోతాయని భక్తులు బాగా అంటే బాగా నమ్మకం. ఈ కారణంగానే ఈ ప్రాంతానికి పాప వినాశనం అనే పేరు వచ్చింది.
వీడియో
ఈ పాప వినాశనం పక్కన శ్రీ గంగాదేవి అమ్మవారి టెంపుల్ కూడా ఉందండి. దీన్ని కూడా దర్శించుకోండి. లోపల అర్చన గుట్ట వగేరా వగేరా కార్యక్రమాలు చేస్తున్నారు. సపరేట్ టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. మీకు ఎవరైనా నచ్చితే అర్చన కూడా చేయించుకోవచ్చు. దీని పక్కన పాప వినాశనం డ్యామ్ ఉంది, దాన్ని కూడా ఒకసారి చూడండి. ప్రజెంట్ అయితే డ్యామ్ చూడడానికి మాత్రం అలౌ చేయట్లేదు. సో మనం బయట ఉండే చూడడం జరుగుతుంది అనమాట.
మూడు అయితే మస్తు ఉంటుంది, వాటర్ మస్తు పోతుంది అనమాట. ఇప్పుడైతే సమ్మర్ కాబట్టి ఎటువంటి వాటర్ లేదు, కానీ నార్మల్ టైం అయితే గేట్లు దొరుకుతారు. సో మస్తు వాటర్ పోతుంది.
ఇక్కడ పవిత్ర స్నానాలు చేసే భక్తులు దుస్తులు మార్చుకోవడానికి పురుషులకు మహిళలకు వేరువేరుగా గదులు కూడా ఉన్నాయి. ఈ కోతిని చూడండి ఎంత చక్కగా తింటుందో కదా. అంతే.
కాలు కాలుతున్నాయి ఆల్రెడీ. ఇప్పుడు పాప వినాశనం కంప్లీట్ అయిపోయిందంటే నెక్స్ట్ ఆకాశగంగకి వెళ్తున్నాం.
తిరుమలలోని ముఖ్యమైన పుణ్యతీర్థాల్లో ఒకటిగా ఆకాశగంగ విరజిల్లుతుంది. శ్రీవారి ఆలయానికి ఉత్తరాన 5 కిలోమీటర్ల దూరంలో నెలవై ఉంది.
ఇప్పుడు బస్ దిగినాం అనమాట. చలో ఆకాశగంగ.
యూట్యూబ్ రా? ఏ ఛానల్ మీది?
TRIP TO TRIP అనా?
TRIP TO TRIP. Okay, search చేస్తున్నాను యూట్యూబ్లో.
పాప వినాశనం, ఆకాశగంగ కంప్లీట్గా షాపింగ్సే. ఎక్కడ చూసినా కూడా షాపింగ్లో కనిపిస్తున్నా.
కావాలంటే 100 మెట్లు ఎక్కి రావాలమ్మా. శుక్రవారం కదా అంజనాదేవి తపస్సు చేసి ఆంజనేయులు పుట్టిన స్థలము. అక్కడ ఉండవయ్యా బాబు, కొబ్బరికాయలు అక్కడ ఉండవు.
ఫొటోస్ వేస్తున్నా.
మనం రహదారిపై నుండి కిందకు మెట్ల మార్గం ద్వారా ఆకాశగంగ తీర్థానికి చేరుకోవచ్చు. ఇక్కడ అంజనాదేవి తపస్సు చేసి ఆంజనేయుని పుత్రునిగా పొందినట్టు పురాణాల ప్రకారంగా తెలుస్తుంది. ఈ ఆకాశగంగ సమీపంలోనే అంజనాద్రిపై శ్రీ అంజనాదేవి అలాగే శ్రీ బాలాంజనేయ స్వామి వారి ఆలయం వెలిసి ఉంది. శ్రీవారిని తీర్థ కైంకర్యంతో సేవించిన వైష్ణవ భక్తుడు తిరుమల నంబి ప్రతిరోజు ఎన్నో వ్యయ ప్రయాసాలు పడి పాప వినాశ తీర్థం నుండి నీటిని తీసుకొచ్చేవారు. తన ప్రియ భక్తుడికి ఆ శ్రమ తప్పించాలనే ఆలోచనతో తిరుమల నంబిని బోయవాని రూపంలో పరీక్షించే సమయంలో సాక్షాత్తు ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి వారే సృష్టించిన పవిత్ర జలధారే ఈ ఆకాశగంగ.
ఆకాశగంగ కంప్లీట్గా చూడాలంటే కిందకి దిగాలన్నా, కిందకి దిగితే మొత్తం వ్యూ చూడొచ్చు అనమాట. సో కిందకే వెళ్తున్నా.
అదంతా కూడా ఆకాశగంగా చూడండి, దార చల్లగా ఉందన్నమాట. ఫ్రిడ్జ్లో వాటర్ పెడితే ఎట్లా ఉంటుంది, అంత చల్లగా ఉంది బాబా. సమ్మర్లో ఎక్కడ ఉంటే మస్తు అనిపిస్తుంది. ఆకాశగంగా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి జపాల తీర్థంకి వెళ్తున్నా. బస్సు అయితే చూసారా ఫుల్ రష్ ఉంది, సీట్లు అయితే లేవు. నెక్స్ట్ జపాలి హనుమాన్ మందిర్ బస్ స్టాప్ అక్కడ నుండి నడుచుకుంటూ రావాలి. చలో చలో. మేమైతే ప్రైవేట్ ట్రావెల్లో రాలేదండి, ఆర్టీసీ బస్సులో వచ్చినాం అనమాట. 120 రూపీస్. మొత్తం కొండపైన ఉన్న 6 చూపిస్తారు అనమాట. అంటే ఒకే బస్సు కాదండి, మనం ఏ బస్సు ఎక్కినా దిగచ్చు అనమాట. అట్లా ప్రైవేట్ ట్రావెల్స్ అయితే 200 నుంచి 250 వరకు ఛార్జ్ చేస్తున్నారు. ఆర్టీసీ బస్సు అయితే 120 రూపీస్ అనమాట. సో ఎంత సేవ్ అయినా సేవ్ అయినట్టు కదా. అసలే మనది బడ్జెట్ ట్రావెల్స్, మనం పులిసిపోయాం లేవు, అదే ఎక్కలేం బాగా లేవు, ఏదో అలా బడ్జెట్ ట్రావెల్ చేసి చేయాలన్నమాట. So most of the peoples బడ్జెట్లోనే travel చేయాలనుకుంటారు కాబట్టి నేను కూడా బడ్జెట్లోనే ట్రావెల్ చేస్తున్నా. వెదురు చెట్లు ఎన్ని ఉన్నాయి చూసినావా? ఇవన్నీ వెదురే కదా, వెదురు చెట్లే.
కానీ ఈ ఎదురు కొద్దిగా హైట్.
ఆహా, ఇది కొంచెం అప్పలా ఉన్నట్టుంది అంతా. డిస్టెన్స్ ఎంత చూడు, ఎంత అప్పలో ఉందా, ఇంకా పైన ఉన్నట్టు ఉందా. అంత రోడ్ సైడ్ పార్క్ చేసేస్తాను రంగట. జపాలి హనుమాన్ మందిర్ కవర్ చేయడానికి వెళ్తున్నా. అబ్బా ఏం దమ్మవుతుందిరా బాబా. ఇంకా మెట్లు లెక్క నుండి కూడా. Japali timings morning 5 to 1 PM, మళ్ళీ 2 to 7 PM వరకు. చాలా దూరం ఉన్నట్టు ఉందా. ఇవన్నీ ఏందని ఎట్లా కడుతున్నారు?
ఇక్కడకు వచ్చిన భక్తులకి ఇక్కడ ఉన్న కొండరాళ్లతో భవనాన్ని నిర్మిస్తే వాళ్ళ సొంతంగా సొంత గృహాన్ని నిర్మించుకుంటారని ఒక నమ్మకం అన్నమాట.
అచ్చా,
ఇలా ఎంతో మంది భక్తులు వచ్చి ఇక్కడ గృహాన్ని నిర్మించుకుంటూ ఉంటారు.
ఏదైనా నడుస్తున్న కొద్దీ అంత అర్థమవుతుంది అనమాట. జపాల తీర్థం కొద్ది చాలా దూరం ఉంది, మెట్లు ఎక్కాలి, మళ్ళీ మెట్లు దిగాల. మొత్తం చూసారా ట్రీస్తోనా మొత్తం చెట్లే, బాగా లోపలికి ఉన్నట్టు ఉంది. అందుకే ప్రైవేట్ ట్రావెల్స్ వీటిని స్కిప్ చేస్తున్నారు. డైరెక్ట్ బుక్ చేసుకుంటూ వస్తుంటారు కానీ షేరింగ్లో అయితే మాత్రం దీన్ని స్కిప్ చేస్తున్నారు. వాళ్ళు ఓన్లీ మిగతా 6 కవర్ చేస్తున్నారు, దీన్ని మాత్రం పెట్టుకోవట్లేదు ప్రైవేట్ ట్రావెల్స్. ఇది బాగా టైం టేకింగ్ లాగా ఉంది. ఆడ దిగాలి, నడుచుకుంటూ లోపలికి రావాలా, కొంచెం బాగా డిస్టెన్స్ ఉంది. ఓన్లీ ఆర్టీసీ బస్సులో వచ్చిన వాళ్ళకి మాత్రమే జపాల తీర్థం కవర్ అవుతుంది. ప్రైవేట్ ట్రావెలర్స్తో షేరింగ్తో వస్తామనుకుంటే మాత్రం జపాల తీర్థం వాళ్ళు కవర్ చేయడం లేదు. సో జపాల తీర్థం చూడాలనుకుంటే మాత్రం కంపల్సరీ ఆర్టీసీ బస్ దాంట్లోనారండి. ప్రైవేట్ ట్రావెలర్స్ మాత్రం స్కిప్ చేస్తున్నారు జపాలి తీర్థం. టైం ఎంత అయింది? 2 o'clock అవుతుంది. ఇప్పుడు ఓన్లీ మేమైతే రెండే కవర్ చేసినాం. ఒకటి పాప వినాశనం, ఆకాశగంగ, ఇది మూడోది, ఇది జపాల తీర్థం. నెక్స్ట్ దీని తర్వాత వేణుగోపాల స్వామి గుడి, హతిరాం బాబా మఠం అనమాట. ఆ తర్వాత శిలాతోరణం, శ్రీవారి పాదాలు కవర్ చేస్తాం. ఈ రోజు ప్రోగ్రామ్ అయితే ఇంతే. కానీ చెట్లతోనే భలేగా ఉంది అనుకోరు. చూడాలి ఇటువంటి ప్లేసెస్ అన్ని కూడా. మొత్తం ఎక్కడైనా మనం జంగిల్లో తిరుగుతామా చెప్పండి? ఇటువంటి జంగిల్లో తప్ప. అంత నీట్గా ఉంది ప్లేస్ కూడా, నీట్గా మెయింటైన్ చేస్తున్నది కూడా టీటీడీ. ఎక్కడ కావాలంటే అక్కడ వాటర్. ఇంకెంత దూరం ఉంది ఎందో నడుస్తా ఉన్నాం అనమాట. నడుస్తున్న కొద్దీ దారి వస్తూనే ఉంది. అట్లా ఉంది జపాలి తీర్థం. మిగతా రెండు మాత్రం కొంచెం ఈజీగా అయిపోయినాయి, కానీ ఇది కొంచెం దూరం ఎక్కువ ఉన్నట్టు ఉంది. ఇప్పుడు దాదాపుగా 1 కిలోమీటర్ నడిచిన లోపలికి, అయినా ఇంకా ఉందంట. లొకేషన్ చూడండి, చెట్లు పెద్ద పెద్ద చెట్లతోనే. నేచర్ లవర్స్కి అయితే ఇంక చెప్పనవసరం లేదు, అట్లా ఉందా. ఆ చెట్లు, అబ్బాబ్బా వెదురు చెట్లు, ఏవేవో మనకు తెలియని రకరకాల చెట్లు. చూడండి చెట్టు ఎంత పెద్దగా ఉంది. స్వచ్ఛమైన ఆక్సిజన్ అయితే మనం పీల్చచ్చు, వితౌట్ పొల్యూషన్ అనమాట. అబ్బాబ్బా చెట్లు, వాగులు, వంకలు. సమ్మర్లోనే ఎలాగ ఉందంటే వర్షాకాలం ఇంకెలాగ ఉంటుంది మరి. అప్పుడైతే మొత్తం గ్రీనరీతోనే ఫుల్ అవుద్ది అనమాట. ఇప్పుడు అంత పెద్ద గ్రీనరీ లేదు కానీ వర్షాకాలంలో మస్తు ఉంటుంది అయితే. కానీ వర్షం కూడా పడితే మట్టి కూడా అంత కూలుతుందేమో, అప్పుడు మనకు ఎలా చేస్తారో చేయరో మరి. కొండగట్టు అంజన్న ఉంటాడుగా.
కొండగట్టు అంజన్న ఇంత ఉండదు, ఇంత ఎక్కువ ఉంటుంది,
ఎక్కడమ్మా మీది?
ఇంత ఉండదు కదా కొండగట్టు అంజన్న.
అది మీది ఎక్కడ అంటున్నా?
మాదా సిద్దిపేట.
సిద్దిపేట. అదే అంటున్నా, సిద్దిపేట దగ్గర కొండగట్టు దగ్గర అంజన్న ఉందిగా. అక్కడ ఇప్పుడు ఆయా చిన్న జయంతి వస్తుందిగా, మాల్లో ఒకటి వేసుకుంటారుగా.
వేసుకుంటాం, వేసుకుంటాం.
జపాలికి స్వాగతం. అబ్బో కోనేరు ఉంది కానీ మొత్తం వాటర్ చూడండి, చెత్త చెదారంతో నిండిపోయింది. సో కోనేరు అది ప్రజెంట్ యూజ్ఫుల్ లేనట్టుంది, యూజ్ చేయడం లేనట్టుంది కోనేరుని. తాబేలు జపాలి దర్శనం అదేనండి, జపాలి హనుమాన్ టెంపుల్.
తిరుమలలో ఈ జపాల తీర్థ ప్రాంతం చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. అఫ్ కోర్స్ అన్ని బాగుంటాయి, కానీ ఈ ప్లేస్ ఇంకా బాగుంటుంది. కనీసం ఇక్కడే 1-2 రోజులైనా ఉంటే బాగుండన్నట్టు అనిపిస్తుంది. ఈ ఆలయం ఉన్న ప్రదేశంలోనే జపాలి మహర్షి ఆంజనేయుని కోసం తపస్సు చేశారు. ఇక్కడే స్వామివారు జపాలి మహర్షికి దర్శనం ఇచ్చారు. అందుకే ఈ ప్రదేశానికి జపాలి తీర్థం అని పేరు వచ్చింది. ఇక్కడ ఉండడం కుదరకపోయినా వీలైనంత ఎక్కువ సమయం గడపండి. మనసుకు చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఇక్కడ మరొక అద్భుతం ఏంటంటే చెట్టులో స్వయంభూగా వెలిసిన వినాయకుడు.
జపాలి హనుమాన్ దర్శనం కూడా అయిపోయిందండి. నెక్స్ట్ ఇక్కడ నుండి వేణుగోపాల స్వామి గుడికి పోతాం అనమాట. జపాలి హనుమాన్ అయిపోయిన తర్వాత వేణుగోపాల స్వామి గుడి. ఏంది ఇదేమా ఎంత పెద్ద అవే?
శవరాలు శవరాల ఇక
తిరుమల నుండి పాప వినాశనం వెళ్ళే మార్గంలో శ్రీవారి ఆలయానికి ఉత్తర దిశలో సుమారు 4 కిలోమీటర్ల దూరంలో శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయం ఉంది. ఈ ఆలయం రాష్ట్ర దేవాదాయ శాఖ పరిధిలో ఉండగా పూజా కైంకర్యాలు మాత్రం హథీరాంజీ మఠం వారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి.
దర్శనానికి పోతున్నా. టెంపుల్లో ఎక్కడ కూడా మొబైల్స్ అలౌ చేయట్లేదు. సో కవర్ చేసేవాడిని కానీ లోపల ఏవి కవర్ చేయనివ్వట్లేదు అనమాట. సో పోతున్నా, టెంపుల్కి పోతున్నా. హరిరామ్ బాబాజీ జీవిత చరిత్ర మొత్తం కంప్లీట్గా ఎక్కడ ఉంది, చదువుకోండి. సంకటమోచన హనుమాన్. మార్నింగ్ ఎక్కడే ఎక్కాం మనం. నెక్స్ట్ మనం కవర్ చేయబోయేది శ్రీవారి పాదాలు.
తిరుమలలోని నారాయణగిరి పర్వతంపై శ్రీవారి పాదాలు ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు మొట్టమొదట ఇక్కడ పాదం మోపినట్టు పురాణ కథనం. ఈ పాదాలు శ్రీవారి ఆలయం వైపుకు ఉంటాయి. ఇక్కడ చేరుకోవడానికి రోడ్డు మార్గం ఉంది. ఈ ప్రాంతానికి సొంత వాహనాలు, టాక్సీల్లో కూడా అనుమతిస్తారు. అలాగే ఈవినింగ్ లాస్ట్ బస్ మాత్రం 7 o'clock అంతవరకు ఉందండి. ఆ తర్వాత బస్సులు కూడా ఏం రావు. లాస్ట్ బస్సు 7 o'clock, 6:30 to 7 o'clock మధ్యలో ఉంటుంది. రిటర్న్ అనమాట. అది కూడా రిటర్న్, అదే లాస్ట్ బస్సు అనమాట. అదే ప్రైవేట్ ట్రావెల్స్ అనుకోండి ఎప్పుడైనా రావచ్చు, కానీ ఎందుకంటే ఇది బాగా పైన ఉంటుంది, నెక్స్ట్ చిట్ట చివర అనమాట. సో ఎవరైనా రిటర్న్ రావాలనుకుంటే లాస్ట్ బస్సుకి వచ్చేసేయండి, అంతేగాని బస్సులు ఒకటి ఉంటాయని అనుకోకూడదు.
చూసిపోయా కదా, చెప్పులు లేక నడుతుంది, దోలు తీరిపోతుంది అసలు. ఒకరోజు చెప్పులు లేక నడుతుంటే ఎట్లా ఉంటే పాపం ఫార్మర్స్ చెప్పులు లేకుండా ఎండ వాన లేకుండా కష్టపడుతుంటారు. కానీ వాళ్ళ దక్కాల్సిన వాల్యూ దక్కడం లేదు ఈ రోజుల్లో. నిజంగా అలా గ్రేట్. ఎంత దీపం?
50 50. ఓం నమో నారాయణ అంటే దీపం వెలిగించుకోండి.
గోవిందా గోవిందా. వాచ్ టవర్ పైన పోలీస్ ఆయన కూడా ఉన్నారు.
శ్రీవారి పాదాలు చూడండి, అంత చిన్నగా ఉన్నాయి కదా. నిజంగా ఇది ఒక స్పిరిచువల్ జర్నీ, మామూలుగా అయితే ఉండదు. శ్రీవారి ఆలయం పైన అన్నీ కూడా చూడవలసినవే, ఏ ఒక్కటి కూడా మిస్ చేసుకోకండి.
అలా ఏందన్న ఇదే? ఎందుకు? ఎవరికైనా సంతానం లేకపోతే ఉయ్యాలు కడతారట, కడితే వాళ్ళకి పిల్లలు కలుగుతారు నమ్మకం భక్తులది. మొత్తానికి 5 అయితే కంప్లీట్ అయిపోయినాయి.
నెక్స్ట్ ఇక్కడ నుంచి శిలాతోరణంకి వెళ్తాం అనమాట. శ్రీవారి పాదాలు అయిపోయింది, పాప వినాశనం, ఆకాశగంగా, జపాల తీర్థం, వేణుగోపాల స్వామి, అలాగే అదిరం బాబా మఠం, జీవ సమాధి అనమాట. అన్నీ కవర్ అయిపోయినాయి. లాస్ట్కి శ్రీవారి పాదాలు కూడా కవర్ అయిపోయినాయి. నెక్స్ట్ ఇంక లాస్ట్ అండ్ ఫైనల్గా చూడవలసింది శిలాతోరణం ఇప్పుడు పెండింగ్ ఉంది, అది కూడా చూసిస్తే సో ఈ రోజుకి కంప్లీట్ అయిపోయింది అనమాట. అబ్బాబ్బాబ్బా, ఏమైనా ఉందా లొకేషన్? What a గ్రీనరీ, కూల్గా సైలెంట్గా, గాలి అయితే ఈస్తున్నప్పుడు తగులుతుంటే బాడీకి ఎట్లా ఉందంటే చల్లగా ఏసీ గాలి తగులుతున్నట్టుంది. నిజంగా ఈ కొండల్లోని ట్రైబల్స్ ఒకటి ఉంటారు కదా, వాళ్ళు నిజంగా అదృష్టవంతులే. మనమే సిటీల్లోని పొల్యూషన్తోనే వాటితోనే వీటితో కొట్టుకుంటున్నాం కానీ శ్రీవారి పాదాల దగ్గర ఈ చెట్లు ఏమంటారు అయితే నాకైతే తెలియడం లేదు, కానీ కేరళ అందాలకి ఎంత మాత్రం తీసిపోవు అన్నట్టుగా ఉన్నాయి ఈ లొకేషన్. ఈ లొకేషన్ అంతా కూడా శ్రీవారి పాదాల దగ్గర. చెట్లు చూసారా ఎంత దొడ్డుగా, అంటే పెద్ద పెద్దగా, పొడావు నిటారుగా. కంపల్సరీ ఇక్కడ షార్ట్ ఫిల్మ్స్ సినిమాలు కూడా షూటింగ్ చేసుకోవచ్చు, అంత నీట్గా ఉంది లొకేషన్. బల్లలు కూడా వేసారు చూసారా.
వీటిని చూడండి, ఇవి సేమ్ ఉడతల్లా ఉన్నాయి కదా, కానీ వీటి పేరు మలబార్ జైల్ కోరల్స్. ఇవి చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి. మనం ఇచ్చే ఐటమ్స్ తింటూ మనకు దగ్గరగా వస్తుంటాయి. వీటి కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది కదా, బ్రౌన్ కలర్లో ఉన్నాయి.
అది తింటుంది కదండి, అందుకే తింటలేదు, తీసుకుంటలేదు. అది అయిపోయినాక తీసుకుంటుంది. శిలాతోరణం నేచర్ స్టోన్, నేచురల్గా ఫామ్ అయింది అనమాట. దీనికి చాలా అంటే చాలా ఇష్టం ఉందండి బాబు. సైంటిస్టులనే అబ్బురపరుస్తుంది అనమాట.
తిరుమల శ్రీవారి ఆలయానికి దాదాపుగా 3 కిలోమీటర్ల దూరంలో సహజ సిద్ధమైన శిలాతోరణం ఉంది. ఇది 15 అడుగుల ఎత్తు, అలాగే 25 అడుగుల వెడల్పుతో ఏర్పడింది. తీవ్రమైన నీటి కోతల వల్ల ఏర్పడిన ఈ శిలాతోరణం దాదాపుగా 150 కోట్ల సంవత్సరాల క్రితం నాటిదని పరిశోధకుల అభిప్రాయం. ప్రపంచంలో ఇలా సహజంగా ఏర్పడిన శిలాతోరణాలు కేవలం 3 అంటే 3 ఉన్నాయి. అమెరికాలోని ఊటా వద్ద గల రెయిన్బో ఆర్చ్, ఇక రెండవది వచ్చేసి బ్రిటన్లోని కట్ త్రూ, మూడవది మన తిరుమలలోని శిలాతోరణం అనమాట. అది ఇదే అనమాట. చూడండి ఎంత నేచురల్గా ఫామ్ అయింది కదా.
అది కనిపిస్తుంది కదా, దాన్నే శిలాతోరణం అంటారన్నమాట. నేచురల్గా ఫామ్ అయింది అనమాట. ఎంతోమంది శాస్త్రవేత్తలు కూడా దీన్ని ఎన్నో టెస్టులు చేసి ఈ శిలాతోరణానికి దాదాపుగా 150 కోట్ల సంవత్సరాల చరిత్ర కలిగిందని వాళ్ళు డిసైడ్ చేసి సర్టిఫైడ్ కూడా చేసారు అనమాట. అంతటి ఫేమస్ అనమాట. టోటల్ నేచురల్గా ఫామ్ అయింది శిలాతోరణం. ఎన్నో విపత్తులు కూడా తట్టుకోగలిగింది అనమాట. కానీ దీనికి ఏం డ్యామేజ్ కూడా కాలేదు. ఇప్పటి వరకు చాలా ప్రకృతి వైపరీత్యాలు ఎన్ని కలిగినా కూడా శిలాతోరణం ఏమి కాకుండా తట్టుకోగలిగింది అనమాట. అంతటి ఫేమస్. అలాగే శిలాతోరణం దగ్గరలోన చిన్న చిన్న పికాక్, బర్డ్స్ పార్క్ అనుకోండి, మన జూ పార్క్లు ఉంటాయి కదా అసలు చిన్న చిన్నది పికాక్. ఇదే ఫస్ట్ టైం చూడడం పికాక్. ఇదివరకు చూడలే, జూ పార్క్లో కూడా చూడలే. ఎక్కడ ఏ జూ పార్క్లో చూసా?
హైదరాబాద్ నెహ్రూ జువాలజికల్ పార్క్ దగ్గర ఉంటుంది. చూసావాడా? అక్కడ చూసావా అంటున్నా. అడవి గోల్లాగా ఉన్నా. నెక్స్ట్ చక్రతీర్థం చూడడానికి వెళ్తున్నా. ఈ చక్రతీర్థం కూడా చాలా ఇష్టంగా ఉందండి. ఒక భక్తుడి కోరిక మేరకు ఏర్పడింది అనమాట చక్రతీర్థం.
తిరుమలలోనే శిలాతోరణం పక్కన చక్రతీర్థం ఉంది.
సో ఇది కంప్లీట్ అయిపోతే ఈరోజు trip కంప్లీట్ అయిపోయినట్టే. దిగేటప్పుడు ఇది, ఎక్కేటప్పుడే, మళ్ళీ ఎక్కేటప్పుడు దోల తీరిపోద్ది.
ఇదివరకు ఈ మెట్లు అవేం లేవండి చూసినప్పుడు.
అవునా? ఇప్పుడు ఇవన్నీ పెట్టినట్టున్నాడు. అయితే ఫిషెస్ చూడండి కనిపిస్తున్నాయా? ఫిషెస్ కనిపిస్తున్నాయా? ఇదే చక్రతీర్థం అనమాట. చూసారా, రెండింటికి డివైడ్ అయి ఉంది. దీన్నే చక్రతీర్థం అంటారు.
పద్మనాభ అనే భక్తుడు ఒక రాక్షసుని నుండి ప్రజలను కాపాడాలని 12 సంవత్సరాలు ఘోర తపస్సు చేశాడు. స్వామివారు తన సుదర్శన చక్రంతో ఆ రాక్షసుని సంహరించారని చరిత్ర కథనం. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామిని సుదర్శన చక్రంలో దర్శించడంతో పాటు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని కూడా దర్శనం చేసుకోవచ్చు. అలాగే ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో 12వ రోజు స్వామివారి ఆలయంలో ప్రసాదం తీసుకువచ్చి ఈ విగ్రహాలకు నైవేద్యం పెట్టిన తర్వాత ఈ తీర్థంలో స్నానమాచరించిన భక్తులకు ప్రసాదంగా పంచిపెడతారు. అది చక్రతీర్థం హిస్టరీ అనమాట.
స్టోన్స్ కూడా చూసారా ఎట్లా ఉన్నాయా? ఆ స్టోన్లో కూడా చూడండి. తిరుపతి వస్తే కంపల్సరీ పైన కూడా అన్నీ చూస్తేనే మజా ఉంటుంది అనమాట. కొన్నే కదా అన్నీ చూడాలి. అమ్మా అబ్బా అబ్బా.
నమో తమిళ పూజ ఫోటో ప్రదాయిని శ్రీమతో వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఈ క్షేత్రం పేరు వచ్చి చెక్క మీద ఉంటారు సార్. ఈ చుట్టుపక్కల 360 తీర్థాలు ఉండే చోటు యోగాన్ని ఇచ్చేది, ప్రసాదంగా భావించేది, కుటుంబ విశ్లేషణ కోసం లక్ష్మీ కటాక్షం సిద్ధించేది, బిడ్డల సౌకర్యం కోసం తపస్సు చేసిన చోటు స్వామివారు. స్వయం కాసిన దూరం అని పెడితే ప్రతిష్ఠ చేశారు. పూర్వదారి ఇదే, పూర్వం అంటే తూర్పు కాబట్టి మనసులో కోరిక జరిగేదాని కోసం ఇక్కడ ప్రదానం చేస్తారు. కుటుంబంలో దోషాల మీద గోదానం చేస్తారు. అన్ని కలిసి వచ్చేదానికి గోదానం చేస్తారు. గోవిందాన్ని గోదానం చేస్తే ఫలితాలన్నీ విశేషాలు ఉన్నాయి. దాంట్లో 500 అన్నదానం అని, 3 నవగ్రహాలని, 1000 కుబేర గోదానం చేస్తారు. ఈ పాలక మాసం రేపటి అమావాస్య తర్వాత ఉగాది కాబట్టి సర్వదోషాలు పోవాలని, ఈ సంవత్సరంతో పోవాలని వచ్చున్నారు కాబట్టి ఒక దానం అనేది మంచిది. కుటుంబ బిడ్డలు వచ్చినారు కాబట్టి మంచిది. ఏం చేసుకుంటారు?
ఇంత చిన్న బండ మీద ఈ రాయి ఎంత కంట్రోల్గా ఉందో, నిజంగా రియల్లీ గ్రేట్ కదా. ఎంత తోసినా కొంత ఎంత పడతలేదు, అక్కడే వచ్చి ఆగిందనమాట. రియల్లీ రియల్లీ గ్రేట్, చూడడానికి అయితే మస్తు అనిపిస్తుంది.
చూసారుగా, ఇవి తిరుమల కొండపైన మెయిన్గా చూడవలసిన ప్రదేశాలు. తక్కువ ఖర్చుతో ప్రైవేట్ ట్రావెల్స్ జోలికి పోకుండా అన్ని చక్కగా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఒక చిన్న కామెంట్ చేసి నాతో కనెక్ట్ అయి ఉండండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే అది కూడా చేసి ఏడుకొండలవాడ ఆశీస్సులు పొందండి. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching. Bye bye. జై హింద్.